Hello everyone, welcome to teluginti paakashala. చిన్న ఫెస్టివల్ నుండి పెద్ద పెద్ద ఫంక్షన్స్ వరకు ఏ అకేషన్లో అయినా సరే కంపల్సరీ ఉండే ఫుడ్ ఐటమ్ స్వీట్స్. ఎందుకంటే చాలా మందికి స్వీట్స్ అంటే ఇష్టం ఉంటుంది. One of the best sweet item ఈ వీడియోలో చూద్దాం. అదే సాబుదానా semiya payasam. ఈ సాబుదానా semiya payasam చేసుకోవడానికి 1 అవర్ ముందే సాబుదానాని బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకొని నెయ్యి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అలాగే ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటే డ్రై ఫ్రూట్స్ అనేవి మాడిపోకుండా ఉంటాయి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు సేమియా తీసుకొని ఈ సేమియాని కూడా వేయించుకోవాలి. సేమియా వేయించేటప్పుడు కూడా స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. సేమియా మనకు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక సేమియాని తీసి ఒక ప్లేట్లో పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకొని పాలని బాగా మరిగించుకోవాలి. ఇక్కడ పాలు మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పాలు బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి సాబుదానాని పాలలోకి యాడ్ చేసి బాగా కలిపి మూతపెట్టి ఉడకనివ్వాలి. ఈ సాబుదానా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే సాబుదానా అడుగు పట్టేస్తాయి. సాబుదానా ఉడికిన తర్వాత మనకి ఇలా పైకి తేలుతూ ఉంటాయి. అలాంటి టైంలో ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి సేమియాని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు షుగర్ని తీసుకొని మొత్తం మిక్చర్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా యాడ్ చేసి కలుపుకోవాలి.
ఇప్పుడు ఇంకో 6 to 7 minutes వరకు ఉడికించుకుంటే సేమియా మరియు సగ్గుబియ్యము పాలను పీల్చుకొని చాలా టేస్టీగా తయారవుతాయి. సేమియాని మనము షుగర్తో చేసుకోవచ్చు, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. బెల్లంతో చేసుకోవాలి అంటే సేమియా మొత్తం తయారైపోయిన తర్వాత బెల్లాన్ని కరిగించి సేమియా పాయసంలో కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ముందుగానే పాలల్లో బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి. 5 మినిట్స్ తర్వాత సగ్గుబియ్యం సేమియా ఉడికాక ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం తయారవుతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.